TeamIndia అనగానే ఎవరికైనా captain Rohit Sharma, top batter Virat కోహ్లీనే గుర్తొస్తారు. కానీ ఆస్ట్రేలియా ప్రధాని మాత్రం వీళ్ళిద్దరూ కాదు, భారత జట్టులో ఓ నిజమైన స్టార్ ఉన్నాడని అంటున్నారు. TeamIndia అనగానే ఎవరికైనా captain Rohit Sharma, top batter Virat కోహ్లీనే గుర్తొస్తారు. అంతగా భారత జట్టుపై వీళ్ళిద్దరూ బలమైన ముద్ర వేశారు. MenInBlue బ్యాటింగ్కు మూల స్తంభాలుగా మారారు రోహిత్ అండ్ కోహ్లీ. బ్యాటింగ్తో పాటు సారథ్య బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు Hitman. కెప్టెన్సీ చేసిన అనుభవం ఉన్న కోహ్లీ రోహిత్కు ఆ విషయంలో అండగా ఉంటున్నాడు. అందుకే వీళ్ళిద్దరికీ భారీ ఫ్యాన్ బేస్ ఉంది. వీళ్ళను ఇష్టపడిన వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అయితే ఆస్ట్రేలియా ప్రధాని మాత్రం భారత జట్టులో మరో సూపర్ స్టార్ ఉన్నాడని అంటున్నారు. రోహిత్, కోహ్లీ కాదు, భారత జట్టులో నిజమైన స్టార్ పేసుగుర్రం జస్ప్రీత్ బుమ్రానే అని ఆసీస్ ప్రధాని ఆంటోనీ ఆల్బనీస్ అన్నారు. అతడు అద్భుతమని మెచ్చుకున్నారు. బుమ్రా బౌలింగ్కు తాను ఫిదా అయ్యానని తెలిపారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఆసీస్ పర్యటనకు వెళ్లిన భారత జట్టు సభ్యులు ఇవాళ ఆ దేశ ప్రధాని ఆంటోనీని కలిశారు. ప్రైమ్ మినిస్టర్ ఎలెవెన్ జట్టుతో శనివారం నుంచి రెండు రోజుల వార్మప్ మ్యాచ్ ఆడనుంది TeamIndia. ఈ క్రమంలో పార్లమెంట్ హౌస్లో ప్రధాని ఆంటోనీతో భారత ఆటగాళ్లు భేటీ అయ్యారు. టీం జెర్సీ వేసుకొని ఆ మీటింగ్కు అటెండ్ అయ్యారు. ఒక వరుసలో నిల్చొని ఉన్న ఆటగాళ్లను ఆంటోనీకి పరిచయం చేశాడు కెప్టెన్ రోహిత్ శర్మ. ఈ క్రమంలో తొలుత పేస్ గుర్రం బుమ్రాను కలిసిన ఆసీస్ ప్రధాని అతన్ని ప్రశంసల్లో ముంచెత్తారు. అతడు నిజమైన స్టార్ అని మెచ్చుకున్నారు. టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీని కూడా ఆసీస్ ప్రధాని మెచ్చుకున్నారు. పెర్త్ టెస్ట్లో అద్భుతం జరిగింది. ఆ టైంలో తమ వాళ్ళు పెద్దగా బాధపడినట్లు లేదని చెప్పుకొచ్చారు. దీనికి విరాట్ తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చారు. మసాలా జోడించడానికి మీరెప్పుడూ సిద్ధంగా ఉంటారని అన్నాడు. దీంతో ఆంటోనీ సహా అక్కడ ఉన్న వారంతా నవ్వుల్లో మునిగిపోయారు. ఇది చూసిన నెటిజన్స్ కోహ్లీ కంగారు ప్రధానిని కూడా వదలడం లేదని, కౌంటర్ ఇచ్చి పడేశాడని కామెంట్స్ చేస్తున్నారు. బుమ్రా నిజమైన స్టార్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని, అతడు ఏంటో ప్రత్యర్థి జట్టు మున్ముందు చూడబోతుందని ఆస్ట్రేలియా ప్రధాని తెలియజేశారు.